ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం ఏప్రిల్ 20వ తేదీ నుండి 30వ తేదీ వరకు కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే రాశి వారు చేయవలసిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కర్కాటక రాశి వారికి శని 8వ ఇంట్లో ఉండడం వలన మొదటి నుండి మీరు కార్యాలయంలో ఉన్నతాధికారులతో మీ సంబంధాన్ని మెరుగుపరుచుకోవాలి. 11వ ఇంట్లో ఉండడం వలన ఆర్థిక పరిస్థితి మెరుగుపడడం వల్ల మీ గృహ అవసరాలు కొనడం సులభం అవుతుంది. మీకు పాదాల నొప్పి సమస్య, బెణుకు, కీళ్ళ నొప్పుల సమస్య నుండి ఉపశమనం పొందుతారు. ముఖ్యంగా 50 సంవత్సరాల కంటే ఎక్కువ వయసు ఉన్న వారికి చాలా బాగా ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యులు మీతో సంతోషంగా ఉంటారు. అలాగే ఈ సమయంలో మీ కుటుంబ సభ్యులు చాలా ఆనందకరంగా ఉంటారు. సంతోషంగా మీ సమయాన్ని గడుపుతారు. ప్రోత్సాహం కూడా లభిస్తుంది. ఇంకా మీరు స్నేహితులు మరియు సన్నిహితులతో గొప్ప సమయాన్ని గడపడానికి ప్రయత్నిస్తారు. ఈ సమయంలో మీరు వారితో ఒక అందమైన ట్రిప్ లేదా పిక్నిక్కి వెళ్ళడానికి కూడా ప్లాన్ చేయవచ్చు. ఈ సమయంలో డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని సలహా, లేకపోతే కొంత నష్టం జరగవచ్చు. ఇంకా మీ ఉద్యోగంలో మంచి మార్పు వచ్చే అవకాశం ఉందని సూచన. ఇంకా కుటుంబంలో అతిథులు ఆకస్మికంగా రావడం విద్యార్థులకు వారి విద్యలో ఆటంకం కలిగే అవకాశం ఉంది. ఈ సమయంలో వారు విద్యపై దృష్టి పెట్టకుండా అతిథులతో ఎక్కువ సమయం గడపడం వలన చదువు నుండి దూరం అవుతారు. కావున అతిథుల సమయం గడుపుతున్నప్పుడు విద్యకు కూడా కొంత సమయం ఇచ్చేలా చూసుకోండి. ఇక కర్కాటక రాశి వారు చేయవలసిన పరిహారాలు కనుక చూసినట్లయితే ప్రతిరోజు 41 సార్లు ఓం హనుమతే నమః అని జపించండి. మంచి విశేషమైన శుభ ఫలితాలను పొందుతారు. అలాగే కర్కాటక రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 21, 27, 29 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీలలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనులు కూడా అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.